ఆయన సినిమా వచ్చిందంటే చాలు బాక్సాఫీస్ షేక్ అవ్వాల్సిందే. తెలుగు రాష్ట్రాల్లో ఈ హీరోకు ఉన్న క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. ఆయన నటించే సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఆసక్తిగా వెయిట్ చేస్తూ ఉంటారు. అటు సినిమాలు, ఇటు రాజకీయాల్లోనూ బిజీగా ఉన్నారు. ఇంతకీ ఈ ఫోటోలో ఉన్న హీరో ఎవరో గుర్తుపట్టారా? ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక స్టార్ హీరో చిన్ననాటి ఫోటో తెగ వైరల్ అవుతుంది. పైన ఫోటోను చూశారు కదా! అందులో కనిపిస్తున్న కుర్రోళ్లలో ఒక స్టార్ హీరో ఉన్నారు. ఆయన పేరు చెప్తే అభిమానులకు పూనకాలే. ఇక ఆయన నటించిన సినిమా వచ్చిందంటే థియేటర్లలో పండగే. దాదాపుగా తెలుగు రెండు రాష్ట్రాల్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరో. ఈ హీరో కోసం ప్రాణాలిచ్చే అభిమానులున్నారు. ప్రజాసేవ కోసం సినిమాలకు దూరంగా ఉంటూ రాజకీయాల్లోనూ బిజీగా ఉన్నారు. మరోవైపు ఆయన చేతిలో నాలుగైదు సినిమాలున్నాయి. ఇప్పుడు రాజకీయాల్లో బిజీగా ఉంటూ ఇండస్ట్రీలో సైలెంట్ అయిన ఈ హీరో రాబోయే సినిమాలపై భారీ హైప్ ఉంది. ఇంతకీ ఈ ఫోటోలో ఉన్న స్టార్ హీరో ఎవరో గుర్తుపెట్టారా? ఆయన మరెవరో కాదు, powerstar పవన్_కళ్యాణ్ గారు. powerstar పవన్_కళ్యాణ్ గారు ఈ పేరుకు ఇండస్ట్రీలో ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడుగా సినీ రంగంలోకి అడుగుపెట్టి అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో హీరోగా వెండితెరకు పరిచయం అయ్యారు. ఫస్ట్ మూవీతోనే నటుడిగా మెప్పించిన పవర్ స్టార్ ఆ తర్వాత గోకులంలో సీత, సుస్వాగతం, తొలి ప్రేమ వంటి చిత్రాలతో హిట్స్ అందుకున్నారు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ గారు తెరకెక్కించిన బద్రి సినిమా పవన్ గారి కెరీర్ మలుపు తిప్పింది. ఆ తర్వాత ఖుషి, జానీ వంటి సినిమాలతో మరిన్ని హిట్స్ ఖాతాలో వేసుకుంది. ప్రస్తుతం పవన్ గారి చేతిలో నాలుగైదు సినిమాలు ఉన్నాయి. హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ వంటి చిత్రాలు సెట్స్ పైన ఉన్న సంగతి తెలిసిందే. మరోవైపు ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు పవన్_కళ్యాణ్ గారు. ఇప్పుడు రాజకీయాల్లో బిజీగా ఉన్న పవన్ గారు త్వరలోనే తన తదుపరి చిత్రాల షూటింగ్స్ కంప్లీట్ చేయనున్నారు. పవర్ స్టార్ నటించనున్న సినిమాలపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది.